బాగి పర్స్‌లో ఎప్పుడైతే వాళ్ళ అమ్మ ఫోటో చూసిందో తనకు అర్థమైపోతుంది, ఇదంతా చేసింది వాళ్ళ నాన్న రామ్మూర్తి అని చెప్పి. ఇంకా అమరు మీ నాన్న ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అప్పుడు పండగ కలవడమే, దీపావళికి మళ్ళీ కలవలేదు కదా, ఒకసారి రమ్మను అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇంకా బాగికి చెప్తారు పిలవమని చెప్పి. ఇంకా బాగికి అర్థమైపోతుంది, అమర్కి డౌట్ వచ్చింది మా నాన్న మీద తెలిసిపోయినట్టుంది నిజం అని చెప్పి తెగ టెన్షన్ పడుతూ ఉంటే, ఇంకా బాగీకి మొత్తం చెమటలు పట్టి ఇది అయిపోతూ ఉంటుంది టెన్షన్ పడుతూ. ఏమైంది బాగి, ఎందుకు టెన్షన్ పడుతున్నావు అంటే, ఏం లేదండి ఏం లేదండి అని చెప్పి కవర్ చేస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి రండి ఒకసారి ఇంటికి అని చెప్పి అన్న వెంటనే ఇంకా అతను కూడా టెన్షన్ పడుతూ వస్తూ ఉంటారు. ఇంకా వచ్చి గేట్ తీసి తను అన్ని గుర్తు తెచ్చుకుంటాడు. ఎలాగైతే మనోహరి మీద షూట్ చేయడం, తన ఎలా గోడకి పారిపోవడం ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని వీళ్ళకి తెలిసిపోయిందా ఏంటి నిజం అని చెప్పి తెగ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంక ఇక్కడ చూస్తే యాదమ్మ ఇలా చెప్తూ ఉంటుంది మనోహరికి, నువ్వు ఎంతమందికి అన్యాయం చేసావో తెలియదు కదా, ఈ బాగి వాళ్ళ నాన్న కూడా ఏమన్నా చేసావా, అతను కూడా ఏమన్నా నీ మీద ఇది పెంచుకున్నాడేమో అందుకని చెప్పి అతను కూడా చేయొచ్చు కదా అని చెప్పి చూడు ఎంత టెన్షన్ పడుతున్నారో అని చెప్పి యాదమ్మ చెప్తా ఉంటే ఇంకా మనోహరి కూడా డౌట్ వచ్చి చూస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న లోపలికి వచ్చి ఈ కూర్చొని తెగ టెన్షన్ పడ్డం ఇదంతాను. ఇంకా అమ్మరు కూర్చొని ఎలా ఉన్నారు అని చెప్పి మాట్లాడి ఇంకా వాటర్ తాగండి అని చెప్పి ఇస్తాడు. ఇంకా గ్లాసుని శుభ్రంగా తుడిచి ఆ గ్లాస్ మీద ఫింగర్ ప్రింట్స్ గురించి అని చెప్పి జాగ్రత్తగా తీసుకెళ్ళి ఇస్తారు రావణ రామ్మూర్తికి. సరే అని చెప్పి నీళ్ళు తాగి ఏదేంటి బాగి అనుకుని అన్నవాడిని పైన ఉందండి అని చెప్పి అన్న వెంటనే తన రూమ్లోకి వెళ్తాడు. ఇంకా వెళ్ళి బాగి ఏమైందమ్మా ఎలా ఉన్నావు అని చెప్పి అని అడుగుతుంటే బాగానే ఉన్నాను అనుకుని చెప్పి ఇలాగ అంటూ ఉంటుంది బాగి. మీరే కదా మనోహర్ని ఎందుకు చంపాలనుకుంది, ఎందుకు ఆ ముసుగు ఎత్తి మీరే కదా మీరే కదా ఇంటికి వచ్చి తనని షూట్ చేసి తప్పించుకొని గోడ దూకి పారిపోయారు అన్న వెంటనే రామ్మూర్తి ఇంక తెగ టెన్షన్ పడిపోతూ ఇలా చూస్తూ ఉంటాడు పెద్ద కళ్ళు వేసుకొని. చెప్పండి అనుకొని అన్న వెంటనే ఇంకా రామ్మూర్తి ఏం మాట్లాడిపోతే నాకు దొరికింది ఇగోండి పర్సు, ఇదే అమర్ గారికి దొరికింది, ఇందులో అమ్మ ఫోటో ఉంది, ఇదంతా చేసింది మీరే కదా, ఎందుకు చేశారు చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది బాగి అయితే మాత్రం. ఇంకా రామ్మూర్తి ఏం మాటలో తెలియక అలా ఉండిపోతూ ఉంటారు. ఇంకా అమర్ అయితే మాత్రం అక్కడ ఇన్వెస్టిగేషన్ ల్యాబ్ దగ్గర ఫారెన్సిక్ వాళ్ళకి ఆ గ్లాస్ ఇచ్చి ఇంకా కనుక్కోమని చెప్తూ ఉంటారు. వాళ్ళు టెస్టింగ్ చేస్తూ ఉంటారు ఆ దొరికిన ఫింగర్ ప్రింట్స్ ఈ గ్లాస్ మీద ఉన్నాయి ఒకటా కాదా అని చెప్పి. ఇంకా రా మరి అప్పటికే వాళ్ళు ఫోరెన్సిక్ వాళ్ళు చెప్తారు, ఈ మనిషికి అరవై ఐదు ఏళ్ళు ఉంటే కానీ ప్రొఫెషనల్ కాదు, ఏదో కొత్తగా చేసిందే ఇది అని చెప్పిన వెంటనే ఇంక అమర్ కూడా డౌట్ వస్తుంది, ఇదంతా చేసింది రామ్మూర్తి గారైనా, ఎందుకు చేశారు అవన్నీ అని చెప్పి తను కూడా పదే పదే విధాలుగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా తీసుకెళ్ళి ఆ ల్యాబ్కి టెస్టింగ్ ఇచ్చిన వెంటనే వాళ్ళు టెస్ట్ చేసి రెండు ఫింగర్ ప్రింట్స్ సేమ్గా వచ్చినాయి అని చెప్తూ ఉంటారు అమర్కి. ఇంకా మరి అమర్కి ఎలాగ కనుక్కోగలడు మరి రామ్మూర్తిని ఇది అంతా చేశాడని చెప్పి. బాగి మరి వాళ్ళ నాన్నని అమర్ నుంచి కాపాడగలదా శిక్ష పడకుండా, లేకపోతే జైల్లో వేస్తాడా అమర్? రాబోయే ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe.